మత్తైసు వార్త పదహారవ అధ్యాయము అప్పుడు పరిసయులను సర్దుకయ్యలను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లా నేను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షం కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదరు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక క్రియను అడుగుచున్నారు అయితే యోనాను వచ్చిన సూచక క్రియయే కానీ మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయాను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి అప్పుడు ఏసు చూచుకొనుడి కయ్యులు సద్దుకయ్యులు అనువారి పులిసిన పిండిని గుర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనం రొట్టెలు తేనందున గదా ఈ మాట చెప్పానని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి ఏసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యొద్ రొట్టెలు లేవని మీలో మీరెందుకో మీరు మీరింకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకం లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిసయ్యులు సర్దుకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పాను అప్పుడు రొట్టెలు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కాని పరిసయ్యులు సద్దుకయ్యులు అనువారి బోధను గూర్చియే జాగ్రత్త ఆయన తమతో చెప్పనని వారు గ్రహించిరు ఏసు ఫిలిప్పుదైన కైసరయ్య ప్రాంతములకు వచ్చి మనుష్యకు మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా వారు కొందరు బాప్తి యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు ఇర్మియా అనియు లేక ప్రవక్తలలో ఒకడనియూ చెప్పుకొనిచున్నారని రే అందుకన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనిచున్నారని వారిని అడిగాను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను అందుకు యేసు సీమోను బర్ యోనా నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంగమును కట్టుదువు ఈ బండ మీద నా సంగమును కట్టుదును పాతాలలోక ద్వారములుగా దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యము యొక్క తాలపు చెవులు నీకిచ్చేదను నీవు భూలోకమందు దేని బంధించదువో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పదువో అది పరలోక మందును విప్పబడునని అతనితో చెప్పాను అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించను అప్పటి నుండి తాను ఎరుసలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకొని ప్రభువా అది నీకు దూరమవును గాక అది నీకెన్నడూనూ కలుగదని ఆయనను గద్దెంపసాగాను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పాను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సెలువనెత్తుకొని నన్ను వెంబడింపవలను తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొను నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునువాడు దాని దక్కించుకొను ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు అప్పుడు ఆయన ఎవని యందు ఎవని క్రియల చెప్పున వానికి ప్రతిఫలమిచ్చును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చుట చూచి వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో నేను